నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లోని ఆల్ రై ప్రాంతంలో అవెన్యూ దగ్గర ఆల్ కల్దియా గ్యారేజ్ మరియు కార్ రెంటల్ కంపెనీ. ఇక్కడ అన్ని రకాల కార్లు రిపేరు చేయబడును. Oil change, engine repair, AC అన్ని మెకానిక్ పనులు చేయబడును. అలాగే రోడ్డు పైన కారు చెడిపోతే క్రేన్ సౌకర్యం కూడా కలదు. అలాగే అద్దెకు కార్లు ఇవ్వబడును. అతి తక్కువ డౌన్ పేమెంట్ తో కొత్త కార్లు ఈఎంఐలో ఇవ్వబడునని చెప్పేసి కంపెనీ వారు తెలిపారు. ఇది మన తెలుగువారి కంపెనీ, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ఉన్న భారతీయులకు ఇండియన్ ఎంబసీ కీలక ప్రకటన చేసింది, ముఖ్య గమనిక చేసింది. మార్చి 17వ తేదీ నుంచి కువైట్ లో కానూన్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నెల జూన్ 17వ తేదీతో ఆ కానూన్ గడువు ముగుస్తూ ఉండడంతో అయితే చాలా మంది తొందరపడుతూ ఉన్నారు, మేము కానూన్లో ఇండియాకు వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలని చెప్పి. వాళ్ళను ఉద్దేశించి ఇండియన్ ఎంబసీ కీలక ప్రకటన చేసింది. భారతదేశానికి తిరిగి వెళ్లాలనుకునే భారతీయులు చెల్లుబాటు అయ్యే ప్రయాణ పత్రాలు లేనివారు 13 జూను 2024 లోపు ఏదైనా ఇండియన్ కౌన్సులర్ అప్లికేషన్ సెంటర్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. కువైట్లో 14 జూన్ 2024 నుంచి ప్రారంభమయ్యే ఈద్ ఆల్ ఆదా బక్రీదు సెలవుల నేపథ్యంలో జూన్ 17న 2024న ఆమ్నెస్టీ గడువు, క్షమాభిక్ష పథకం గడువు ముగుస్తూ ఉన్న నేపథ్యంలో క్షమాభిక్ష పరిధిలోకి వచ్చే భారతీయ పౌరులందరూ 13 జూన్ లోపు కువైట్ నుంచి నిష్క్రమించాలి లేదా రెసిడెన్సీని రెన్యువల్ చేసుకోవాలని చెప్పి ఇండియన్ ఎంబసీ తెలిపింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కానూన్లో వెళ్లాలనుకునేవారు, అలాగే మీ యొక్క అకామాను రెన్యువల్ చేసుకోవాలనుకునేవారు జూన్ 13 లోపు ఇండియన్ ఎంబసీకి సంబంధించిన కౌన్సులర్ అప్లికేషన్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్లి వైట్ పాస్పోర్ట్ పొందాలి. లేకపోతే గాని ఆయా కార్యాలయాలకు వెళ్లి మీ యొక్క అకామాను రెన్యువల్ చేసుకోవాలని చెప్పి ఇండియన్ ఎంబసీ తెలిపిందన్న. ఎందుకంటే బక్రీద్ పండుగ సెలవులు వస్తూ ఉన్నాయి కాబట్టి త్వరపడాలని కోరుకుంటూ, కాబట్టి ఇంకా కానూను మనం చూసుకుంటే కేవలం వారం రోజులు మాత్రమే ఉంది. ఆ యొక్క వారం రోజులు దాటితే గాని మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. లేకపోతే మళ్ళా 4-5 సంవత్సరాల వెయిట్ చేయాలి. లేకపోతే కువైట్ పోలీసులు తనిఖీలు చేపట్టినప్పుడు అరెస్ట్ అయ్యి ఫింగర్ అయితే వేసి వెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడైతే ఎటువంటి జరిమానా కానీ ఫింగర్ కానీ వేయకుండా మీరైతే ఇండియాకు వెళ్ళవచ్చు. కాబట్టి కువైట్ లో ఉన్న భారతీయులు, అకామా లేని భారతీయులు ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.